అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయం తర్వాత అకాడమీ గురించి ఇప్పటి వరకు కూడా సార్ చెప్పారు. అయితే ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఇంజనీరింగ్ చేసిన స్టూడెంట్ తర్వాత ఇంజనీరింగ్ సెక్టర్లో కొలువుదీరుతున్నాడు. అట్ the same time ఒక డాక్టర్ ఎంబీబీఎస్ చేసిన తర్వాత ఒక హాస్పిటల్ వేరే వైద్య వృత్తిలో స్థిరపడుతున్నారు. కానీ ఒక అగ్రికల్చర్ చదివిన స్టూడెంట్ అగ్రికల్చర్ స్ట్రీమ్లోనికి వెళ్ళట్లేదు, అగ్రికల్చర్ చేయట్లేదు, వాళ్ళు ఒక ఎక్స్టెన్షన్ వర్కర్గా ఉంటున్నారు. సో ఎందుకు అగ్రికల్చర్ చేసిన, వ్యవసాయం చేసినటువంటి రైతులకే వ్యవసాయం గురించి నేర్పించి 4 సంవత్సరాల పాటు డిగ్రీ ఇచ్చి వాళ్ళని సుశీతలను చేసి నేచురల్ ఫార్మింగ్లో ఉన్నటువంటి శాస్త్రీయతను వాళ్ళకి చెప్పి మళ్ళీ తిరిగి వ్యవసాయం చేసే విధంగా చేయడం అనేది ఈ అకాడమీ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ అకాడమీలో ఏంటంటే రైతులే విద్యార్థులు, ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. కాబట్టి రైతులు అందరూ కూడాను వయోజనులు కాబట్టి వాళ్ళకి పిల్లలకి చెప్పేటట్లు, స్కూల్లో చెప్పేటట్లు లేదా కాలేజీలో చెప్పేటట్లు మెథడాలజీ దీనికి అప్లికేబుల్ కాదు. కాబట్టి వాళ్ళు కూడా ఒక కుటుంబాన్ని నిర్వహిస్తూ ఉంటారు, వాళ్ళు మేనేజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు వయోజనులు కాబట్టి వయోజన విద్య ఆధారంగా చేసుకొని ప్రాక్టికల్స్ ఫీల్డ్లోనే చేసేటట్లు వాళ్ళకి చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా భాగస్వామ్య పద్ధతిలో ఇందులో ఉన్నటువంటి ప్రకృతి వ్యవసాయ సైన్స్ని, శాస్త్రీయతని, పద్ధతుల్ని నేర్చుకొని వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఫీల్డ్లో చేసేటట్లు ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నేర్చుకున్న తర్వాత ఇతర రైతులకి వాళ్ళకి చెప్పడానికి అవకాశం ఉంటుంది. తర్వాత నా గ్రామంలోనే అవేర్నెస్ అనేది పెరుగుద్ది. రైతు చేస్తున్నారు కాబట్టి మిగిలిన రైతులు నమ్మడానికి అవకాశం ఉంటుంది. ఒక ఎంప్లాయీ వచ్చి చెప్పిన తర్వాత రైతులు నమ్మే సిచ్యువేషన్స్ తక్కువగా ఉంటాయి. కాబట్టి తను సైన్స్ గురించి నేర్చుకున్నాడు, తను తన పొలంలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. కాబట్టి తను చెప్తే చూసి మిగిలిన రైతులు కూడాను మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కోర్సు ఈ విధంగా ముందుకు తీసుకున్నారు. Thank you sir.